పచ్చగడ్డల పంటి ఉయ్యాలో నీ మంద వంగ ఉయ్యాలో, పట్టుకో గంగమ్మ ఉయ్యాలో గావు పిల్లాల ఉయ్యాలో. ఎర్రగడ్డల పంటి ఉయ్యాలో నీ మంద వంగ ఉయ్యాలో, ఏలుకో గంగమ్మ ఉయ్యాలో గావు పిల్లాల ఉయ్యాలో. నూనె బుడ్ల వంటి ఉయ్యాలో నుసులాడి గంగ ఉయ్యాలో, తేనె బుడ్ల వంటి ఉయ్యాలో తెప్పలాడి గంగ ఉయ్యాలో. గంగ లేకుండా ఉయ్యాలో గడియుండాలేము ఉయ్యాలో, పుట్టింది గడియ ఉయ్యాలో పెట్టంగ గడియ ఉయ్యాలో. పందుము బియ్యము ఉయ్యాలో పది ఆట గొర్రెలు ఉయ్యాలో, పట్టి కొల్దురు గంగ ఉయ్యాలో పాకనాటి వారు ఉయ్యాలో. ఏదుంబియ్యాము ఉయ్యాలో ఏడు యాట గొర్రెలు ఉయ్యాలో, ఎత్తి కొల్దురు గంగ ఉయ్యాలో ఎర్ర గొల్లవారు ఉయ్యాలో. పచ్చగుంట నీళ్ళు ఉయ్యాలో పది కడవళ్ళు ఉయ్యాలో, ఎర్రగుంట నీళ్ళు ఉయ్యాలో ఏడు కడవళ్ళు ఉయ్యాలో. వెన్నీళ్ళు సన్నీళ్ళు ఉయ్యాలో వెయ్యి గోళాలు ఉయ్యాలో, ముత్యపు గుండెక్కి ఉయ్యాలో ముందు జరక మాడే ఉయ్యాలో, పౌడపు గుండెక్కి ఉయ్యాలో పై జరక మాడే ఉయ్యాలో. ఒల్లారేదాకా ఉయ్యాలో ఓరంచు చీర ఉయ్యాలో, ఒల్లారినంక ఉయ్యాలో పట్టంచు చీర ఉయ్యాలో. గంగాయి కురులు ఉయ్యాలో చెప్పదిరాయి ఉయ్యాలో, పరుపు బండ మీద ఉయ్యాలో పరిచింది కురుల ఉయ్యాలో. చెట్టు చెట్టుకు ఉయ్యాలో గంగాయి కురులు ఉయ్యాలో, సుడిగాలి వచ్చి ఉయ్యాలో సుట్టుకపాయే ఉయ్యాలో. వానగాలి వచ్చి ఉయ్యాలో వరదకు పాయే ఉయ్యాలో, ఎండిన కురుల ఉయ్యాలో దగ్గరికి తీసే ఉయ్యాలో. ఉట్లల్ల నూనె ఉయ్యాలో సిట్లల్ల దించే ఉయ్యాలో, సిట్లల్ల నూనె ఉయ్యాలో సిరిగిన్నెల వంపె ఉయ్యాలో. సోనేటి నూనెల్ల ఉయ్యాలో తెలిసంటి నాది ఉయ్యాలో, మానేటి నూనెల్ల ఉయ్యాలో మలిసంటి నాది ఉయ్యాలో. ఊసినింటికలకు ఉయ్యాలో ఉంగురాలు సాపే ఉయ్యాలో, రాలినింటికలకు ఉయ్యాలో రత్నాలు సాపే ఉయ్యాలో. కొప్పు తీసింది ఉయ్యాలో కోటూరు గుట్టోరే ఉయ్యాలో, శిఖముడిసింది ఉయ్యాలో చీటూరు గుట్టోరే ఉయ్యాలో. తీసింది గంగ ఉయ్యాలో తెల్లని పాపెడ ఉయ్యాలో, పాపెట్ల బంగారి ఉయ్యాలో బంతుల వరించే ఉయ్యాలో. అడ్డ బొమ్మల నడుమ ఉయ్యాలో అద్దాల బొట్టు ఉయ్యాలో, కురుసు బొమ్మల నడుమ ఉయ్యాలో కుంకుమ బొట్టు ఉయ్యాలో. భారీ బొమ్మల నడుమ ఉయ్యాలో బంగారి బొట్టు ఉయ్యాలో, నూగాయ బొప్పలు ఉయ్యాలో నూటొక్క సొమ్ము ఉయ్యాలో.
పెసరకాయ బొప్పలు వియ్యాలో, పొయ్యి నిండా సొమ్ము వియ్యాలో, అన్ని సొమ్ములు వియ్యాలో గంగ పెట్టింది వియ్యాలో, అద్దాల నీడ వియ్యాలో సుడబట్టేను వియ్యాలో, అన్నం పచ్చేడ వియ్యాలో అరవై ఆరు గురలు వియ్యాలో, దేవి నావుల పెరుగు వియ్యాలో పోసుకున్నది వియ్యాలో, డెబ్బై ఆరు గురలు వియ్యాలో గంగ పెట్టుకొని వియ్యాలో, బొచ్చల నిండా వియ్యాలో భోంచేసినది వియ్యాలో, సక్కన గంగ వియ్యాలో ఏం చేయబట్టే వియ్యాలో, ఎండి వస్తాంబు వియ్యాలో సీత పట్టింది వియ్యాలో, బంగారి పదకొల్లు వియ్యాలో పాదాన ఏసి వియ్యాలో, వారి మేడలెల్లె వియ్యాలో వాడలు దాటే వియ్యాలో, మేడల కింది వియ్యాలో నీడలు దాటే వియ్యాలో, ఉలిమెల్లు దాటి వియ్యాలో ఊరంతా వాసే వియ్యాలో, కూసుండి కోసేటి వియ్యాలో కూరమల్లు దాటి వియ్యాలో, వంగి కోసేటి వియ్యాలో వరిసేళ్ళు దాటి వియ్యాలో, నిల్సుండి కోసేటి వియ్యాలో నిలువు జొన్న దాటి వియ్యాలో, పుట్టకు పారిన వియ్యాలో బూదుక్ష దాటి వియ్యాలో, గట్టకు పారిన వియ్యాలో గన్నెలు దాటి వియ్యాలో, పిరగవండిన వియ్యాలో పిప్పలు దాటి వియ్యాలో, గుడ్డి మడుగుల వియ్యాలో గుల్ల మడుగుల దాటి వియ్యాలో, పిట్ట పీసు మనది వియ్యాలో పిరకి అడవిల వియ్యాలో, కాకి కావు మనది వియ్యాలో కారండ పడవిల వియ్యాలో, జోడు పెద్ద పులులు వియ్యాలో జవుల మాడంగ వియ్యాలో, ఏటి మీదెర్రన్న వియ్యాలో ఎడ్ల మేపు తాండు వియ్యాలో, గుడ్లు దింపకు గంగ వియ్యాలో ఎడ్లు బెదురుతాయి వియ్యాలో, మేడికాయలో వియ్యాలో బెడలు దింపుకుంట వియ్యాలో, మెడలు దింపకు గంగ వియ్యాలో జడలు నొస్తాయి వియ్యాలో, అది ముచ్చాట వియ్యాలో అట్లా ఉండంగ వియ్యాలో, మరి ముచ్చాట వియ్యాలో మరి ఎట్లా ఉండే వియ్యాలో.